హలో అండి అందరికీ. ఫ్రెండ్స్, ఇక్కడైతే టైం చూస్తున్నారు కదండి, 1:47 అవుతుంది. సో 2 అనమాట. సో నాకైతే పడుకున్నా నేను నైట్ డిన్నర్ చేసేసి 9:30 కల్లా ఇంకా పడుకున్నా అనమాట. నాకైతే 2కి అయితే చాలా ఆకలేస్తూ ఉంది నిద్రలోనే. సర్లేరా బాబు ఏదైనా తిందాము అనుకుంటే ఇంట్లో అయితే ఫ్రూట్స్ అవన్నీ అయిపోయినాయి అనమాట. సో ఇంకేం తిందాం ఏం తిందాం అనేసరికి ఇంట్లో అయితే మనకి ఎప్పుడు ఉండేది బ్రెడ్ మిల్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది కదా. సో ఇంకా దానివల్ల అని చెప్పేసి నేనైతే వెంటనే గీ అయితే వేసేసి మంచిగా బ్రెడ్ స్లైస్లు 2 తీసుకున్నా. సో ఇంకా మిల్క్ అయితే ఉన్నాయి కాబట్టి సో ఈ రెసిపీ అయితే చేసిన అనమాట. అసలు ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు, యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇదే రెసిపీ వస్తుందన్నమాట. చాలా క్రేవింగ్స్ ఉన్నాయి దీని మీద నాకు. సర్లే తినడానికి ఏం లేవు కదా, ఇప్పుడైతే చాలా ఆకలేస్తుంది, అర్ధరాత్రి ఏం తినాలి అని చెప్పి ఇంకా సింపుల్గా అయితే వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నా. అసలు అండి నిజంగా టేస్ట్ అయితే అద్రిపోయింది. నిజంగా టర్న్ చేసుకుంటూ మంచిగా షుగర్ వేసుకుంటూ మిల్క్ అయితే వేసుకుంటూ దగ్గర పడే లోపు అయితే ఉంచిన అనమాట. నిజంగా ఎంత ఆకలేసిందంటే అంత తొందర తొందరగా వేసుకున్నాను అనమాట. ఇంట్రెస్ట్ కూడా లేకుండా అంత ఆకలేసింది ఆ నైట్లో. ఓకేలే ఏ వీడియో చూసినా ఇదే వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా టేస్ట్ అయితే చూసిన అబ్బబ్బబ్బా అద్రిపోయిందనమాట. ఇంకా ఈ రెసిపీ అయితే తెలియని వాళ్ళు ఉండారనమాట, ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు. సో ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.